సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు రచించిన కాశీ మజిలీ కథలు 16వ భాగం 9వ మజిలీ. ఇప్పటి వరకు మనము సింహదమనుడి కథ విన్నాం కదా. అంటే శత్రుంజయ మహారాజు ఎలా మోసపోయి ఒక బ్రహ్మరాక్షసి మాటలు విని భార్యలందరినీ అడవిలోకి వెళ్ళగొట్టడము, చివరి భార్య కడుపులో సింహదమనుడు పుట్టడము, తన తల్లులకి గతి పట్టించినందుకు ఆ రాజును వెతుక్కుంటూ వెళ్ళడము, అక్కడ రాక్షసి సింహదమనుణ్ణి చంపించాలని తన చెల్లెల దగ్గరికి పంపించడము, దారిలో మణిమంజరిని మోహించి ఆమెను గాంధర్వ వివాహమాడి పడుకునున్నప్పుడు మణిమంజరి ఆ రాక్షసి రాసిన ఉత్తరాన్ని తీసి వేరే ఉత్తరాన్ని పెడుతుంది కదా, దానివల్ల సింహదమనుడు కావలసిన వాడని తెలుసుకున్న రాక్షసి చెల్లెలు ఎంతో గౌరవంగా మర్యాదలు చేసి తన గుట్టంతా చెబుతుంది. ఆ తర్వాత సింహదమనుడు ఆ రాక్షసిని చంపేసి మోహినిని పెళ్లి చేసుకుని తిరిగి వస్తూ ఉంటాడు. సింహం వెంట తరుముతూ వెళ్ళిన సింహదమనుడు మర్చిపోయి వెళ్తూ ఉంటే అక్కడున్న కాలువను దాటిన వాడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని ఒక రాజు శాసనం చేయించుంటాడు కదా, దాని ప్రకారం కాంచనమాలను పెళ్లి చేసుకుని రాజ్యాన్ని పరిపాలిస్తూ మోహినిని, మణిమంజరిని, తల్లిదండ్రులను మర్చిపోయి అక్కడే ఉండిపోతాడు. మరి ఆ తర్వాత సింహదమనుడు ఏమయ్యాడో తెలుసుకుందాం. మోహిని కథ. సింహాన్ని తరుముకుంటూ వెళ్ళిన భర్త తిరిగి వస్తాడని ఎదురు చూస్తూ దిక్కులు చూస్తూ తెల్లవారే వరకు ఎలాగో గడుపుతుంది మోహిని. ఎంతసేపటికి అతను రాలేదు. అలా అడవంతా తిరుగుతూ తనని తాను తిట్టుకుంటూ వెళ్తూ ఉంటే ఆమె అరుపులు విని కొంతమంది దొంగలు వచ్చి ఆమె దగ్గర ఉన్న నగలన్నీ దోచుకుని తిరిగి ఆమెని అమ్మవారికి బలివ్వడానికని బంధించి తీసుకుపోతుంటారు. అప్పుడు వాళ్ళలో ఒకడు ఏమంటాడంటే, ఈమె చాలా అందంగా ఉంది, నిష్కారణంగా ఎందుకు బలివ్వడము, నా వంతు సొమ్ము మీకే వదిలేస్తాను, ఈ పిల్లని నాకు వదిలేయండి, నేను భార్యను చేసుకుంటాను అంటాడు. అప్పుడు రెండోవాడు, నువ్వొక్కడే నా మగాడివి, నాకు కూడా దీని మీద మనసు ఉంది, నేనే పెళ్లి చేసుకుంటాను, నా వంతు సొమ్ము నీకు వదిలేస్తాను అంటాడు. అప్పుడు మూడోవాడు, మీరిద్దరు బయటకు చెప్పినారు, నేను చెప్పలేదంటే నాకు మాత్రం దీని మీద వలపు లేదనుకున్నారా, నేనే పెళ్లి చేసుకుంటాను, నా వంతు డబ్బు మీకే ఇస్తాను అంటాడు. లేదు లేదు, నాకు కావాలంటే నాకు కావాలని చెప్పి అందరు దొంగలు కొట్టుకుని తన్నుకుని చంపుకుని చస్తారు.
అప్పుడు మోహిని, ఎందుకు నన్ను తల్లి బతికించినావు, నేను చచ్చిపోయి ఉంటే బాగుండేది కదా, నా భర్త వదిలేసి ఎక్కడికో పోయినాడు, నా పరిస్థితి ఏమిటి ఇంకా అని చెప్పి ఏడుస్తా కూర్చుంటుంది. తెల్లవారేసరికి ఆ గుడికి పూజారి వస్తాడు. వచ్చి అక్కడున్న శవాలను చూసి భయపడిపోతాడు. ఆమెను చూసి, ఎవరమ్మా నువ్వు, ఎందుకు ఏడుస్తున్నావు, ఈ శవాలేంది అని అడుగుతాడు. ఆమె కథ అంతా చెప్తుంది. అయితే అతను జాలిపడి, సరే అమ్మా, నీ భర్త దొరికే వరకు నా దగ్గరే ఉండు, నిన్ను నా కన్న కూతురులా చూసుకుంటాను, ఏం భయం లేదని చెప్పి ఇంటికి తీసుకుపోతాడు. ఆ పూజారి భార్య పరమ గయ్యాలి. ఆ పూజారి ఎంత చెప్పినా వినిపించుకోకుండా, ఎవరితిది, అందంగా ఉందని తెచ్చుకున్నావా, ఏవేవో కథలు చెప్తున్నావు, ఇట్లాంటి దానికోసం ఎవరెవరో వస్తుంటారు, ఇట్లాంటి దాన్ని మన ఇంట్లో పెట్టుకుంటే మన పరువు పోతుంది, మన ఊళ్ళో విటులకి ఏమి కొదవలేదు కదా, పోయి ఎవరింటికైనా వదిలేసిరా అని అంటుంది. అప్పుడు ఆమె భరించలేకపోతుంది. పూజారిని నిందిస్తే ఏమంటాడంటే, లేదు లేదమ్మా, నువ్వు నా కూతురుతో సమానము, నా భార్యకు మర్యాద తెలీదు, నువ్వేం దాని మాటలు పట్టించుకోవద్దు, నువ్వు ఈ గదిలో ఉండని ఒక గది చూపిస్తాడు. అప్పటి నుంచి మోహిని అక్కడే ఉండి ఏవో చేతనైన పనులు చేస్తా అక్కడే ఉండిపోతుంది, ఎప్పుడు భర్తను గురించి తలుచుకుంటా. ఆ పూజారి భార్యకి ఆ ఊళ్ళో ఉండే కోమటివాడితోనూ కంసాలతోనూ అక్రమ సంబంధం ఉంటుంది. వాళ్ళు రాత్రి వేళ వస్తూ పోతూ ఉంటారనమాట. ఇది ఆ పూజారికి తెలీదు. ఒక రాత్రి మోహినికి ఏదో పనుండి వాకిట్లోకి వచ్చేసరికి గోడ పక్కన నక్కి ఉన్నాడు ఈ కంసాలి. అతన్ని చూసి దొంగ అనుకుని దొంగ దొంగ అని గట్టి గట్టిగా అరుస్తుంది. పూజారి అప్పుడు దీపం పట్టుకుని వస్తాడు. తప్పించుకునే మార్గం లేక ఆ విటుడు పూజారి ముందు నుంచే పారిపోతాడు. వాడు దొంగ కాదని తన భార్య కోసం వచ్చిన విటుడని గ్రహిస్తాడు పూజారి. అప్పటి నుంచి భార్యని ఏదో ఒక నెపం మీద దండిస్తా ఉంటాడు. మొగుడు పోరు పడలేక ఆమె ఈ అంతా ఈ మోహిని వల్లే అయింది, దీన్ని ఎట్లాగైనా చంపేయాలా అని చెప్పి ఏం చేస్తుందంటే ఎక్కడో ఒకచోట విషం సంపాదించి మిఠాయిల్లో విషం పెడుతుంది, మిఠాయిలు చేస్తుంది. ఒకటి విషం కలిపిండేది, ఇంకోటి మంచిది అని చెప్పి గుర్తుగా ఒక పెట్టె మీద పెడుతుంది. ఆ రాత్రి పడుకున్నాక కొంతసేపటికి కంసాలు వస్తాడు. యథాప్రకారంగా వచ్చి మంచం కింద దాక్కుంటాడు. పూజారి ఎంతసేపటికి నిద్రపోరలేదు. అందుకని ఇంకా వేచి చూస్తూ ఉంటుంది. తనకి అంటే తన కోసం వచ్చిన వాడి గురించి తెలియకూడదని చెప్పి దీపం కూడా ఆర్పేస్తుంది. పూజారికి నిద్ర రాక భర్త అదే దీపం వెలిగించమని అడుగుతాడు. అడిగితే లేదు లేదు, అగ్గిపెట్టె ఎక్కడుందో కనిపించడం లేదు అని అంటుంది.
నాకు నిద్ర రావట్లేదు, ఇందాక నువ్వు చేసిన మిఠాయి తీసుకురా తిందాము అని అంటాడు. అప్పుడు ఆమె దీపం వెలిగించలేదు కాబట్టి మబ్బులో ఏది ఏమి అనేది తెలియదు కదా, తీసుకొని వస్తుంది. వచ్చి 2 ఉండలు భర్తకిస్తుంది, 2 ఉండలు మంచం కింద ఉండే విటుడికి ఇస్తుంది. కానీ ఆ విషం పెట్టిన ఉండ ఆ విటుడికే పోతుందనమాట. వాడు అది తిని చచ్చిపోతాడు. పడుకొని ఉన్నాడు, నిద్రపోతున్నాడు అనుకుంటుంది. కొంతసేపటికి తెల్లారుజామున వచ్చే కోమటి వేరే వాడు వస్తాడు కదా, తెల్లవారుజామున వాడొస్తాడు. కోమటివాడు వస్తే అప్పటికి లేచి పూజారి వెళ్ళిపోతాడు గుళ్ళో దీపం పెట్టేదానికని. వీడిని లేపితే ఎంతసేపు పిలిచినా లేలేదు, చచ్చిపోయినాడని చెప్పి బాధపడుతుంది. అయ్యో వీడు చచ్చిపోయినాడు, వీడు చచ్చిపోయినందుకు ఈ నేరం నా మీదకి వస్తుందేమో, రాజభటులు చూస్తే శిక్షిస్తారు కదా అని అనుకుంటుంది. ఈ కోమటివాడు వస్తాడు కదా, వాడికి అంతా చెప్పి నన్ను ఎట్లయినా కాపాడు అంటుంది. వాడు ఆ మాట వింటానే వణికిపోతా, నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు, రాజభటులు చూస్తే నిన్ను నన్ను కూడా జైల్లో వేస్తారు, నీకు డబ్బిస్తాను, నువ్వు ఎలాగైనా నన్ను వదిలేయి అని అంటాడు. లేదు లేదు, నీకు మాట రానీను, ఈ నేరాన్ని ఆ మోహిని మీదకి వేద్దాము, నువ్వు ఈ శవాన్ని పట్టు దాని ఇంట్లో పడేద్దామని చెప్పి ఆ శవాన్ని తీసుకుపోయి మోహిని ఉండే గదిలో పడేస్తారు. తెల్లారుగానే పోయి మోహినిని లేపుతుంది. లేచి రాత్రంతా ఏం చేసినావు అని అంటుంది. ఆమె కాలు దగ్గర శవం కనపడుతుంది. అయ్యో అయ్యో, ఎట్లాంటి దానివి నువ్వు, నీకోసం రోజు వీడు వస్తాన్నాడా, నిజం చెప్పు, నీ కొలగోత్రాలు ఏందో తెలుసుకోకుండా నా మగుడు నిన్ను పెట్టుకున్నందుకు మంచి శాస్తే చేసినావు అని చెప్పి వీడిని చంపేసినావా చివరికి అన్ని రాజభటుల్ని పిలుస్తుంది. ఈ పిల్ల రోజు ఒకరిని పెట్టుకుంటా ఉంది, అక్రమ సంబంధం పెట్టుకునింది, లాస్ట్కి తెలిసిపోతుందని వీడిని చంపేసిందని చెప్పి నేరారోపణ చేస్తుంది. ఆ భటులు వచ్చి ఆమెను తీసుకొని పోతారు. ఆ ఆరోపణల మీద సరిగ్గా అక్కడ విచారణ చేసే పెద్ద మనుషులు ఈమెను అడుగుతారు. ఆమె ఏమీ సమాధానం చెప్పదు. ఆమె ఏం ఆలోచిస్తుందంటే, దేవుడు నా మీద కక్ష కట్టినట్టున్నాడు, నా భర్త ఎక్కడ పోయినాడో తెలియదు, ఇక్కడ చూస్తే ఒకటి పోతే ఒకటి సమస్య వస్తుంది, ఈ కష్టాలన్నీ పడే బదులు చచ్చిపోవడం బెటర్ కాబట్టి నేను ఇంకేం మాట్లాడకూడదు అనుకుంటుంది. అందుకని వాళ్ళు నువ్వు ఈ నేరాన్ని అంగీకరిస్తున్నావా అంటే కూడా ఏమీ సమాధానం చెప్పదు. అందుకని ఏమి నేరాన్ని అంగీకరించింది కాబట్టి నువ్వు ఉరి తీయండి అని చెప్పి రాజుకి లెటర్ రాసి పంపిస్తాడు అతను న్యాయాధికారి.
అక్కడ ఉన్న రాజు ఎవరంటే సాక్షాత్తు ఈ సింహదమనుడి మొదటి భార్య ఉంటుంది కదా, ఎవరు, మణిమంజరి. ఆమెతో ఒకరోజు కాపురం చేసి వెళ్ళిపోతాడు కదా. ఆ తర్వాత ఆమె గర్భవతి అవుతుంది. అప్పుడు అక్కడున్న పెద్ద మనుషులంతా కూడా ఇదంతా దోషం కదా అనేసి రాజు అడుగుతాడు. అడిగితే అదేం లేదు, రాజకుమార్తెలు ఎప్పుడూ కూడా గంధర్వ వివాహం చేసుకోవచ్చు, అది ధర్మసమ్మతము. శకుంతలు కూడా అట్లనే కదా గాంధర్వ వివాహం చేసుకునింది, ఇదేం పర్వాలేదు అనేసి అని చెప్తారనమాట. అందుకని ఆ మణిమంజరికి కొడుకు పుట్టిన తర్వాత ఆ కొడుకుకి పట్టాభిషేకం చేసి ఆ రాజు వెళ్ళిపోతాడు. ఆ కొడుకే మణిమంజరి కొడుకే యజ్ఞదత్తుడు. అతనికి ఇప్పుడు 16 ఏళ్ళు అనమాట. అతడే ఇప్పుడు రాజు. న్యాయాధిపతి రాసిన ఉత్తరం చూసి యజ్ఞదత్తుడు, అరే నేను సింహాసనం ఎక్కి కొద్ది రోజులే కదా అయ్యింది, అప్పుడే మరణశిక్ష విధించాలంటే, అందులోనూ ఒక స్త్రీకి విధించాలంటే బాధగా ఉంది, పైగా ఈ నేరాన్ని బలపరిచే సాక్ష్యం ఏదీ లేదు, ఊరికే ఆమె మౌనంగా ఉందని నేరం అంగీకరించినట్టు కాదు కదా, నేనే విచారణ చేయడం మంచిదని చెప్పి ఆమెను పిలిపిస్తాడు. పిలిపించి, అమ్మ మీరు ఇట్లా మౌనంగా ఉంటే సరిపోదు, అసలు ఏం జరిగిందో చెప్పండి, అనవసరంగా మీరు ప్రాణత్యాగానికి పాల్పడుతున్నారు అనిపిస్తుంది అని అంటాడు. అప్పుడు ఆమె, దైవ సంకల్పాన్ని మార్చేది మన చేతిలో లేదు, నేను బతికినా చచ్చినా ఏమీ ఉపయోగం లేదు, కాబట్టి నన్ను చంపేయండి పర్వాలేదు అంటుంది. అప్పుడు ఆ రాజు, అన్యాయంగా మీ ప్రాణాలు ఎలా తీస్తానమ్మా, అంత దుర్మార్గుణ్ణి కాదు నేను, దయచేసి మీ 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 గతం ఏంటో చెప్పండి అని అడుగుతాడు. ఇక చేసేది లేక మోహిని అలా రాక్షసుల దగ్గర ఉన్నప్పటి నుంచి ఈ సింహదమనుడు మణిమంజరిని పెళ్లి చేసుకుని వదిలేసి వచ్చిన కథ అంతా చెప్తుంది. విన్న వెంటనే యజ్ఞదత్తుడు ఆనందంతో వచ్చి ఆమెకు సాష్టాంగ నమస్కారం చేసి, అమ్మ సాక్షాత్తు నువ్వు నాకు తల్లివి, నీ కొడుకును నేను, సింహదమనుడు నా తండ్రి, సింహదమనుడి భార్య మణిమంజరి కొడుకుని, నీకు కూడా కొడుకునే నేను, మీకోసమే మా తండ్రి కోసమే వెతికిస్తున్నాను, ఇన్ని రోజులకి నా దగ్గరికి చేరినావు తల్లి నువ్వు అని ఆ పూజారి భార్య నోటే నిజం చెప్పిస్తాడు. ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెడతానని చెప్తాడు నిజం చెప్పకపోతే. అప్పుడు ఆ పూజారి భార్య భయంతో నిజం చెప్పేస్తుంది. అప్పుడు ఆమెను ఉరి తీయమంటాడు. కానీ మోహిని సానుభూతితో వద్దొద్దు, సామాన్య శిక్ష విధించమని అంటుంది. అప్పుడు ఆ పూజారి భార్యను సామాన్య శిక్ష వేస్తాడు.
వెంటనే మోహినిని సగౌరవంగా తన తల్లైన మణిమంజరి దగ్గరికి తీసుకొని పోతాడు. మణిమంజరి ఎంతో సంతోషిస్తుంది. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ కూడా సింహదమనుని కోసం ఎదురు చూస్తూ వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఉండేవాళ్ళనమాట. వాళ్ళ బాధ చూడలేక యజ్ఞదత్తుడు వాళ్ళిద్దరి రూపాలని చిత్రకారునితో బొమ్మలు గీస్తాడనమాట. ఎవరు? మణిమంజరి, మోహిని. ఇద్దరిని చిత్రపటాలు గీయించి దేశ దేశాలకి పంపిస్తాడు భటులతో. ఈ బొమ్మల్ని కనుక ఎవరైనా తదేకంగా చూస్తూ ఉంటే వాళ్ళని నా దగ్గరికి తీసుకురండి అని చెప్పి పంపిస్తాడు. ఇది ఇట్లా ఉండగా ఇక్కడ సింహదమనుడు గతమంతా వదిలేసి మర్చిపోయి హ్యాపీగా కాంచనమాలతో అనేక సుఖాలను అనుభవిస్తూ రాజ్యాన్ని పరిపాలిస్తూ సంతోషంగా ఉంటాడు. ఒకరోజు ఉద్యానవనానికి పోయి ఉంటే దావిలో జనాలంతా గుమికూడి ఉండటం చూసి అదేమిటో కనుక్కొని రమ్మని భటుల్ని పంపిస్తాడు. వాళ్ళు తెలుసుకొని వచ్చి ఏం చెప్తారంటే, మహారాజా, అడవిలో ఉండే చెంచులు కొంతమంది ఏదో ఒక చిలక పంజరాన్ని ఒక పెట్టెను అమ్ముతామంటున్నారు. ఆ పెట్టెలో తలుకు తలుకుమంటా ఉన్నాయి, అవి ఏందో తెలియలేదు అని అంటాడు. అయితే అవి ఏందో తీసుకొని రమ్మను అంటాడు. వాళ్ళు అవి తీసుకొని వస్తాడు. ఆ చిలక పంజరాన్ని ఆ పెట్టెలో ఉండే కనుగుడ్లను చూస్తే మూర్చిపోయినంత పని అవుతుంది రాజుకి. అయ్యయ్యో, ఎంత మరుపు చెందినాను నేను, ఎట్లాంటి వాడను నేను, మోహిని ఏమైందో, నాకు ఈ రాజ్యం ఎట్లా వచ్చిందో, నేను పాతాళ లోకంలో ఉండేవాడిని కదా, ఆ కనుగుడ్లు మా తల్లులు కదా అని చెప్పి ఎంతో బాధపడతాడు. ఇవి మీకు ఎక్కడ దొరికినాయని ఆ కోయవాళ్ళని అడుగుతాడు. వాళ్ళు భయపడి మేమేమి దొంగతనం చేయలేదు, ఒక చెట్టు కింద దొరికినా ఇవి అని అంటారు. అక్కడ ఒక స్త్రీ ఉండాలి కదా, ఏమైంది అంటే మాకు తెలియదు, మేము వెళ్ళేసరికి ఇవి మాత్రమే ఉన్నాయని చెప్తారు. అప్పుడు సింహదమనుడు ప్రధానమంత్రిని పిలిచి అతనికి రాజముద్రికలు ఇచ్చి నేను తిరిగి వచ్చే వరకు రాజ్యాన్ని పాలించమని చెప్పి కాంచనమాలని ఎట్లాగో ఒప్పించి అక్కడి నుంచి చిలక పంజరాన్ని ఆ పెట్టెని తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళి మళ్ళీ అడవిలో మోహినిని చెట్టు కింద వదిలొచ్చింటాడు కదా, అక్కడికి పోయి వెతుకుతాడు. ఆమె ఉండదు కదా. అప్పటి నుంచి ఒక బైరాగిలాగా తయారయ్యి ఊరూరు తిరుగుతూ మోహిని కోసం వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ ఉంటే ఒక ఊర్లో ఈ చిత్రపటాలు పట్టుకొని రాజభటులు తిరుగుతూ ఉంటారు కదా. ఆ చిత్రపటాలని చూసి దాంట్లో మోహిని చిత్రపటాన్ని చూసి ఏడుస్తాడు. అప్పుడు ఆ భటులు ఇతన్ని తీసుకొని పోయి రాజు దగ్గరికి వదులుతారు. అప్పుడు యజ్ఞదత్తుడు చూసి ఎవరి బైరాగి అనుకుంటాడు, వాళ్ళ నాన్న అనుకోడు. కానీ ఎందుకో ఏడుస్తున్నాడంటే ఏమో సంబంధం ఉంటుందని చెప్పి అడుగుతాడు, ఎవరు మీరు, ఎందుకు ఏడుస్తున్నారని. అప్పుడు మొత్తం కథ అంతా చెప్తాడు. ఆనందం పట్టలేక అతని కాళ్ళ మీద పడి యజ్ఞదత్తుడు, నాన్నగారు నేను మీ కొడుకుని, నేను మణిమంజరి కొడుకుని, మోహిని అమ్మ కూడా ఇక్కడే ఉంది అని చెప్పి తీసుకుపోతాడు. మణిమంజరి మోహినిని చూసి పరవశించిపోతాడనమాట. మణిమంజరి మోహిని వాళ్ళ కథ అంతా చెప్తారు. ఆ తర్వాత తన తల్లులకి ఇట్లాంటి పరిస్థితి వచ్చింది, తండ్రి ఏమైనాడో, ఆ రాక్షసి ఇంకా ఏం చేస్తుందో తెలియదని చెప్పి వెంటనే చతురంగ బలాలను వెంట పెట్టుకుని విజయపురం చేరుకుని ఊరు అవతల తెలియకుండా బస చేస్తాడనమాట రహస్యంగా. వెంటనే వాళ్ళ తల్లులు 7 మందిని పిలిపించి రహస్యంగా వాళ్ళకి ఆ కళ్ళుని తెప్పిస్తాడు, కళ్ళు వచ్చేటట్టుగా. ఆ వెంటనే సింహదముడు రాజుకి ఒక ఉత్తరం పంపిస్తాడు, వచ్చి ఒంటరిగా కలుసుకోమని. రాజేమో ఎట్లా ఒంటరిగా కలుసుకునేది అనుకుంటాడు, కానీ చూడటానికి మంచి వాళ్ళలాగే ఉన్నారు, యుద్ధానికి రాలేదని చెప్పి వెళ్తాడు. వెళ్తే సింహదమనుడు అతన్ని సాదరంగా ఆహ్వానించి సత్కారం చేసి మీకు పిల్లలు ఉన్నారా అని అడుగుతాడు. అప్పుడు రాజు విచారంగా, నాకు 7 భార్యలు ఉండేవాళ్ళు, వాళ్ళందరూ గర్భవతులుగా ఉన్నప్పుడు ఒక ఆమె మాట విని, నా 8వ భార్య మాట విని వాళ్ళని వెళ్ళగొట్టాను, వాళ్ళు ఏమైనారో తెలీదు అని అంటాడు. అప్పుడు రాజుని సింహదమనుడు వాళ్ళ అమ్మల దగ్గరికి తీసుకొని పోతాడు. వీళ్ళని గుర్తుపట్టగలిగావా అని అడిగితే, వీళ్ళు చూడటానికి నా భార్యలాగే ఉన్నారు, కానీ వీళ్ళ కళ్ళు ఉన్నాయి కదా, అందుకని నేను ఆలోచిస్తున్నాను అని అంటాడు. అప్పుడు జరిగిందంతా చెప్తారు. అప్పుడు రాజు ఎంతో సంతోషిస్తాడు. అయ్యో ఆ బ్రహ్మరాక్షసి వల్ల ఇంత పని అయ్యిందా అని చెప్పి బాధపడతాడు. వెంటనే రాజు దగ్గర అనుమతి తీసుకొని సింహదమనుడు ఆ చిలుకను చంపి పాడేస్తాడు. అప్పుడు రాజకుమార వేషంలో ఉండే రాక్షసి గట్టి గట్టిగా అరుస్తా కింద పడి చచ్చిపోతుంది. దాని శరీరం ఎంత పెద్దదంటే దాని కింద పడి ఎన్నో జంతువులు చచ్చిపోతాయంట. అంటే మనం ఊహించుకోవచ్చు అది ఎంత పెద్దగా ఒక కొండ లాంటి శరీరం దానిది అని చెప్పి. ఈ కథ అంతా విని ఊర్లో జనాలు ఎంతో పొగిడినారనమాట సింహదమనుడు. ఎందరో మనుషులు వచ్చి ఆ రాక్షస శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికి దహనం చేయించేసినారనమాట. తల మాత్రము నరకకుండా దాన్ని తీసుకుపోయి అడవిలోకి పడేసినారు. అప్పుడు శత్రుంజయుడు తన వాళ్ళందరినీ కోటలోకి తీసుకొని పోయి కొడుకైన సింహదమనుడికి పట్టాభిషేకం చేసి తన తపోవనానికి వెళ్ళిపోయినాడు. సింహదమనుడు కాంచనమాలను కూడా అక్కడికే పిలిపించి మణిమంజరి, మోహిని, కాంచనమాలతో హాయిగా సుఖంగా కాలం గడుపుతా రాజ్యం చేస్తా ఉన్నాడు. ఇంకా యజ్ఞదత్తుడు తన తండ్రి తల్లులు అందరూ సుఖంగా ఉన్నారు కదా అని చెప్పి తన రాజ్యానికి తను వెళ్ళిపోయినాడు అనమాట. అప్పుడు మణిసిద్ధుడు కథ ఇక్కడ ఆపి, గోపాల ఇప్పుడు అర్థమైందా, ఆ అడవిలోకి తలని తీసుకుపోయి అడవిలో వదిలేశారు కదా, అదే ఆ నువ్వు చూసిన పుర్రె ఆ రాక్షసి తలే అని చెప్తాడనమాట. అప్పటిదాకా దానికి ఉండే మాంసము అంతా కూడా ఎండిపోయి అది ఆ పుర్రె మాత్రం మిగిలిందనమాట. అప్పట్లో దాన్ని ఒక పెద్ద పర్వతం అనుకునే వాళ్ళు అనమాట. అంటే అంత పెద్దగా ఉంది దాని తల. ఇప్పుడు అర్థమైంది కదా కథ అని మణిసిద్ధుడు కథను అక్కడితో ఆపేసి తర్వాత ప్రయాణం అయిపోతారు తర్వాత మజిలీకి. మరి తర్వాత మజిలీలో మరి ఇంకో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.